Welcome back to our channel. మేము Lavanya srinivas vlogs. ఇగో వాతావరణం కూల్ కూల్గా ఉంది అని మీ లావణ్యకి అయితే గుడాలు వేయడానికి ప్రిపేర్ అవుతున్నారు. ఇగో కళ్యామాకు అయితే తెంపుతున్నారు. ఉల్లిగడ్డ మిరపకాయలు కట్ చేసి పెట్టారు. గుడాలు అయితే ఉడకబెట్టి రెడీ పెట్టుకున్నారు. చూద్దాం, తాలింపు వేయడానికి అయితే రెడీగా ఉన్నారు. తాలింపు ప్రోగ్రామ్ స్టార్ట్ చూద్దాం ఇప్పుడు. ఇగో ఉడకబెట్టుకున్న గుడాలు అయితే ఉన్నాయి. వీటికి తాలింపు వేస్తారు, చూద్దాం. ఇలా జల్లి గిన్నెలు అయితే పోసిర్రు. వాటర్ వాటర్ వేరే అయినాయి, వాటర్ వెళ్ళిపోయినాయి. గుడాలు అయితే పైన ఉన్నాయి. ఓ కింద గుడా నీళ్ళని కిందికి వెళ్ళిపోయినాయి, మీద గుడాలు ఉన్నాయి. గిన్నె అయితే పెట్టి ఆయిల్ అయితే పోస్తుర్రు చూడండి. గుడాలు పోపుకేస్తారు. జీలకర్ర ఆవాలు అయితే వేసిర్రు. మిరపకాయలు వేస్తున్నారు, ఉల్లిగడ్డ వేస్తున్నారు, కళ్యమాకు వేసేసిర్రు, అన్ని కలుపుతున్నారు. ఉప్పు అయితే వేసిర్రు,
కొంచెం గుడాలు.
పసుపు అయితే వేసేసిర్రు. గుడాలు అయితే పోపులో వేసేసారు.
ఈరోజు మా ఇంట్లో స్నాక్స్ అయితే వేడి వేడి గుడాలు. రోజు ఏం స్నాక్స్ కామెంట్ బాక్స్లో చెప్పండి ఫ్రెండ్స్.
ఇదిగో గుడాలు అయితే రెడీ, చూశారా? వాతావరణం చల్లగా ఉంది ఈరోజు మా ఊరిలో. ఇలాంటి గుడాలు ఎంతమంది మీలో చేసుకునే వాళ్ళు ఉన్నారో చెప్పండి ఫ్రెండ్స్.